కిందే ఉంది సముద్రం తప్పించి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ ఇదివరకేంటి తెలంగాణనేమో నీళ్లు లేకండేది, ఇక్కడేమో నీళ్లు ఎక్కువ అయ్యి వరదలు వచ్చి కొట్టుకుపోయేవాళ్ళు పొలాలు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఏడాది ఇక్కడ నష్టమే రైతులకి.
అవును. హ్మ్.
మూడు పంటలు వేస్తే ఒక పంటే చేతికి కరెక్ట్గా వచ్చేది.
హ్మ్.
ఓ పంట దైవ దేవుడి దయ వల్ల బతికితే బతికినట్టు, ఒక పంట ఖచ్చితంగా నష్టపోయేవాడు.
అవును. హ్మ్.
మూడు పంటలు వేసే రైతులు కూడా.
అంటే ఇప్పుడు ఈ ఈ బనకచర్ల ప్రాజెక్ట్‌ని రేవంత్ రెడ్డి తమకు అనుకూలంగా వాడేసుకుందాం అనుకుంటున్నారా?
డ్రామా చేస్తున్నాడు, పచ్చి నాటకం ఆడుతున్నాడు, రోజు ఎమోషన్ క్రియేట్ చేయడం.
అంటే ఇద్దరికి, కేంద్రానికి ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇద్దరికి ఇస్తున్నారా సార్ జలక్కైనా?
లేదు, తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు.
హ్మ్.
అక్కడ ఎవడు జలక ఫీల్ అవ్వట్లా.
ఆహా! అంటే ఒకటి నేను విభేదాలు పెట్టుకోను, అలాగని రాజీ పడను ఆంధ్రప్రదేశ్ అంటున్నారు.
ఏ చెప్తాడు ఉపన్యాసం, జాతిని ఉద్దేశించి ఆయన చాలా ఉపన్యాసాలు చెప్తుంటాడు.
మో- మో- మోడీకి అవసరం ఉంది కాబట్టి వీళ్ళ ఏపీ నుంచి ఆ, చంద్రబాబు రాస్తేనే స్పందిస్తున్నారు, మేము మాకు అసలు స్పందించట్లేదు అని అంటున్నారు. అంటే ఇద్దరికి ఇస్తున్నారు నేను అనేది అది.
అది ఆయన మాట్లాడుతూ ఉంటాడు అంతే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మరి షర్మిల కాంగ్రెస్ పార్టీకేనా ఆంధ్రాకేనా?
ఉమ్,
ఆవిడ ఎందుకు మాట్లాడదు రేవంత్ మాటలకి?
ఉమ్, ఆంధ్రాకి.
ఎందుకు అధిష్టానానికి కంప్లైంట్ చేయదు?
ఉమ్,
అంటే ఆంధ్రప్రదేశ్ నాశనం అవ్వాలని రేవంత్ కోరుకుంటుంటే ఈవిడ ఎందుకు మాట్లాడదు?
ఉమ్,
వీళ్ళ అన్న గురించి మాట్లాడుతూ ఉంటుంది రోజు. ఆంధ్ర కాంగ్రెస్ నాయకులు అందరూ నిద్రపోతున్నారా?
ఉమ్,
నువ్వెవడరా చెప్పడానికి?
ఉమ్.
మా ప్రాంతంలో ఉన్న నీళ్లు సముద్రంలో పారబోస్తున్న నీళ్లు మేము వాడుకుంటాం, నువ్వెవడరా ఆపడానికి అని అడగాలి కదా. ఎందుకు అడగట్లా?
అంటే అక్కడ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి అవును అనుమతి తీసుకోవాలి అంటదేమో ఈవిడ, వెళ్ళి అనుమతి తీసుకొని రండి అంటదేమో.
మరి అప్పుడు ఆ మొక్కను తర్వాత జనం ఇక్కడ ఏమంటారో చూద్దాం, ఎవరి మీద ఉమ్మేస్తారో చూద్దాం.
ఉమ్.